అండి, నేను మీ రాఘవరాణి. ఆంబోతు రాంబాబు మారిపోయాడు అనుకున్నానండి. హరిహర వీరమల్లు సినిమాని చక్కగా ట్వీట్ చేసి బాగుండాలి, బాగా ఆడాలని కోరుకున్నాడంటే నేను నమ్మానండి. కానీ ఆ తన యొక్క నిజ రూపం నిన్న బయట పెట్టాడు. హరిహర వీరమల్లు సినిమా బాగా ఆడే మా చిరంజీవి కుటుంబం మాకు ఇష్టం, వాళ్ళు కష్టపడి పైకి వచ్చారు అని మాట్లాడుతూ వాడి విషయం కక్కాడు. ఎలా అంటే, హరిహర వీరమల్లు సినిమాకి తన ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ, ప్రభుత్వంలో ఉంటూ జీవో తెచ్చుకున్నాడు, సినిమా టికెట్ రేటు పెంచాడు. సామాన్యుడు అంత టికెట్లు పెట్టి ఎలా చూస్తారు? 750 రూపాయలు పెట్టి నలుగురు సినిమాకి వెళ్ళాలంటే 3000 పెట్టి ఎలా వెళ్తారు, ఎలా చూస్తారు అని తన విషయం కక్కాడండి. రే అంబోతు, నేను కూడా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారి సినిమా రేట్లు మాత్రమే పెంచారు. ఇష్టం ఉన్న వాళ్ళు వెళ్తారు, లేని వారు వెళ్ళరు. కానీ నువ్వు ఒకటి తెలుసుకోవాలరా దుర్మార్గుడా, దుష్టుడా, నీచుడా, నికృష్టుడా. పవన్ కళ్యాణ్ గారు సినిమాల కోసమే కాదు, పవన్ కళ్యాణ్ గారికి పార్టీకి చందాలు ఇచ్చింది జన సైనికులు, వీర మహిళలే, అభిమానులే. రిక్షా తొక్కేవాడు కావచ్చు, కూరగాయలు అమ్మేవాడు కావచ్చు, అడుక్కునేవాడు కూడా 100 రూపాయలు, 50 రూపాయలు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చాడు పార్టీ మనుగడ కోసం. ఆటో వాళ్ళు కావచ్చు, ఎవరైనా ప్రతి ఒక్కరూ తన యొక్క కూలీ కావచ్చు, రైతు కూలీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఆ యొక్క జనసేన పార్టీ అభివృద్ధి కోసం పాటుపడ్డారు, నిలబడ్డారు. అటువంటి వ్యక్తులు సినిమా నేను పెట్టుకోగలను అనుకుంటేనే సినిమా చూస్తారు, లేకపోతే లేదు. నీ బాధ ఏంట్రా? ఇప్పుడు నువ్వు ఉన్నావు, చీప్ లిక్కర్ అమ్మారు, ఇప్పుడు కేసు నడుస్తుంది, అమాయకులు ప్రజలు ప్రాణాలు తీసేశారు. 50 రూపాయల లిక్కర్ 200 రూపాయలకి అమ్మారు. అది కొనుక్కోలేక మీ యొక్క ప్రభుత్వ హయాంలో ఏమంటారు, శానిటైజర్ తాగి ఒంగోలు ఎంతమంది చచ్చిపోయారా? చెవులు లేవా, మనసు లేదా నీకు దుర్మార్గుడా? చీప్ లిక్కర్ తాగే వాళ్ళందరూ చచ్చిపోతున్నారు, దుర్మార్గులను చచ్చిపోయారు. ఎంతమంది సారా తాగి ఎంతమంది చచ్చిపోయారు? నీ రేట్లు ఎలా పెంచావు? దొంగ సారా ఎందుకు వస్తుంది? అందుకని చెప్పేది నేను ఏంటంటే, ఒకటే మీరు గుర్తుంచుకోవాల్సింది, ఒక్కసారి నువ్వు ఇటువంటి పనులు చేశాడు మీ జగన్మోహన్ రెడ్డి, గుర్తు తెచ్చుకో. ఎంత నీచుడు మీరు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తెచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజల భూముల్ని, ఆస్తుల్ని లాక్కోవాలని చూసింది జగన్మోహన్ రెడ్డి కాదా అంబటి? దానికన్నా ఇది పవన్ కళ్యాణ్ గారి సినిమా రేట్లు పెంచుకోవడం తప్ప. పవన్ కళ్యాణ్ గారి సినిమా రేట్లు మాత్రమే పెంచారు, ఇష్టం ఉన్న వాళ్ళు వెళ్తారు, లేకపోతే లేదు. కానీ నువ్వేంటి దౌర్జన్యంగా ప్రజల భూములు లాక్కోవాలని ఆ టైటిలింగ్ యాక్ట్ని తెచ్చేయాలని చూశారు కదా, దానికి ప్రయత్నం చేశారు కదా, ఇది వాస్తవం కాదా? అంటే ప్రజల సొమ్ము లాక్కోవచ్చు మీరు. ప్రజలకు 50 రూపాయలు ఖరీదైన లిక్కర్ని 200, 300 అమ్మేవచ్చు, దాని బదులు చీప్ లిక్కర్ ఇచ్చేయవచ్చు, నాటుసారా ఇచ్చేయవచ్చు.
రేట్లు పెంచిన భరించలేని పేదలు శానిటైజర్ దాకా చచ్చిపోవచ్చు. ఇవన్నీ నీ ప్రభుత్వం జరిగినాయి కదా. నువ్వు చెప్తావా నీతులు? నీ జగన్మోహన్ చెప్తాడు నీతులు. దిక్కుమాలిన ఎదవల్లారా, మీరు ముందు మీ ముడ్డి కడుక్కోండి. మీ ముడ్డి కడుక్కొని గురువి గింజలాగా తర్వాత మాట్లాడండి. నువ్వు ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, పవన్ కళ్యాణ్ గారు ధీరోదాత్తుడు, నిజాయితీపరుడు, కారణ జన్ముడు. తనకి ప్రజల కోసమే పుట్టాడు, ప్రజల కోసం పనిచేస్తున్నాడు, తన సొంత సొమ్ముల్ని ప్రజలకు దానం చేస్తున్నాడు. మీరు ప్రజల సొమ్ము దోచుకునే వాళ్ళు. మీరు ప్రజలకి తన సొమ్ముని దానం చేసేవాడు పవన్ కళ్యాణ్, ఇచ్చేవాడు పవన్ కళ్యాణ్, దోచుకునే వాళ్ళు మీరు. నీలాంటి వ్యక్తులు హరిహర వీరమల్లు సినిమాల్ని ఆపాలని సినిమా మీద కుట్రలు కుతంత్రాలు పన్నుతారా? దుర్మార్గుడా, దుష్టుడా, ఒరే అంబోతో, మీకు దగ్గర పడిన రోజులు చూసుకోండి, కాసుకోండి. మీ పతనం ఈ హరిహర వీరమల్లుతోటి మొదలైందని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. తెలియజేయారా? ఒక్కసారి ఒక చూపు చూడాలని జన సైనికుల్ని, వీరమహిళల్ని, పవన్ కళ్యాణ్ అభిమానుల్ని కోరుతూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.